ఇంకా రెండు నిమిషాలు టైం ఉంది. నువ్వు తొందరగా రెడీ అవరా.
ఇంకా రెడీ అవడం ఏంటండి? పాతి సంవత్సరాల నుంచి రెడీగా ఉంటాను. రమ్మనండి, దంపతులు ఇద్దరు లోపల దోసేయండి.
సావిత్రి, అమ్మాయిని తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చేసానండి. పదమ్మా, టైం అయిందా? లోపల పంపించేద్దాం.
పంపండి.
అమ్మా, ఏమిటి ఇవాళ ప్రోగ్రాం పెట్టావు బుద్ధి లేకుండా?
ఒరే బాబుగా, నేను అనుకుని దాన్ని కొట్టావు. నీకు రేజెక్టని మీ బాస్ కనిపెడతాడా?
ఏమిటయ్యా రాంబాబు, మగాడు వైపు సిగ్గుపడతావు? లోపల తీసుకోమా.
అమ్మాయిని గదిలో పంపించు.
పద.
లోపలికి పదవయ్యా.
ఈ గదిలోకి రా.
నానా నానా, ఇది చాలా అన్యాయం నానా. నానా నానా నా
అబ్బా, ఏమండి, ఇలా దగ్గరుండి కొత్త దంపతుల్ని గదిలో పంపించడం ఇది తొంభై మూడోసారి. God bless you.
ఏ తప్పకా. అబ్బా అమ్మా, సార్ మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా?
ఏంటయ్యా పిలిచావా?
పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగి సార్, లుంగి కనిపించట్లేదు.
లుంగీ కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను. అది డెఫినెట్ గా నీ చీర అయ్యి ఉంటుంది. నా లుంగి నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు. మంచం, గోడ. ఆ <laughs>
ఏమిటయ్యా రాంబాబు, ఇది తప్పు కాదు.
సార్ మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసమే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పౌరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం. అమ్మా నాన్న ఇంట్లో లేరు, ఇదొక్కతే ఉంది. దీన్ని బయటకు పంపేయటానికి ఇదొక్కటే మార్గం.
ఏమిటి?
అమ్మో, ఇంతమంది జనం ఉన్నారు, ఏం జరిగిందో తొందరగా పదండి. ఏమైందో?
ఇదిగో బాబు, ఏం జరిగిందయ్యా?
ఇంకా పూర్తిగాల వెనక్కి వెళ్ళండి, ఇక్కడంతా హౌస్ఫుల్.
ఇగో తప్పండి తప్పండి,
తప్పుకో
వెళ్ళండి వెళ్ళండి. ఏంటే చూస్తారు? ఫోటో దొరికి.
రాంబాబు, ఏమిట్రా ఇది?
ఒరేయ్, ఏమిట్రా ఈ పనులు? పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపులు తీసి మరీ సిగ్గు లేకుండా. చిచ్చి చిచ్చి.
అది కాదు నాన్న, చీరకి నిప్పంటుకుంటేను కాపాడదాం కదా అని.
నార్మల్ బెదవ అబద్ధాలు నువ్వు.
వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా, ఎంత అవమానం మనకి.
చెప్పానత్తయ్య, కానీ నాకు ఇలాగే బాగుంటుంది అన్నారు.
అయ్యో అన్నాడా? పచ్చడి పడ్డేటి నెత్తి పగలు కొడితే సరి. పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను, లోపల మాత్రం ఇలాంటి వ్యధ టేస్తున్నాను. ఒరేయ్, నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్లో చూపించవచ్చు కదరా.
నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదండి. ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను. అసలు నాకు మనశ్శాంతి లేదు. అమ్మో
ఒరేయ్, మనశ్శాంతి ఎలా ఉంటుందిరా? ఉండదు. లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది.
అమ్మా అమ్మా అమ్మా, నేను గుండీలు కుట్టమన్న చొక్కా ఏది?
ఏమిట్రా? కాస్త కంగారు తగ్గించి కళ్ళు పెట్టుకు చూస్తే కనపడుతుంది. రా, ఇదిగో ఇక్కడే ఉందిరా చొక్కా. గుండీలు కుట్టి ఉతికి ఇస్త్రీ కూడా చేస్తుందిరా జయ.
ఏమిటి నా షర్టు అది ఉతికి ఇస్త్రీ చేసిందా? ఎవడిచ్చాడు దానికి ఆ హక్కు? ఇలా చాకరీ చేసి నాకు దగ్గరైపోదామని ప్లానా? ఈ చొక్కా నేను చచ్చినా వేసుకోను, ఇంకో చొక్కా ఇవ్వు.
ఒరేయ్, నీకింత మొండితనం పట్టుదల పనికిరాదు. నాకేం తెలుసు, మిగతా బట్టలను లాండ్రీకి పడేశాను.
ఓహో, అంటే వేరే చొక్కాలే లేవు, చచ్చినట్టు ఈ చొక్కానే వేసుకుంటానని ప్లాన్ అన్నమాట. చూడు, ఆఫీస్కి నేను చొక్కా లేకుండానైనా వెళ్తాను కానీ ఈ చొక్కా మాత్రం చచ్చినా వేసుకెళ్ళను.
ఒరే ఒరే, నా మాట విను, నా బంగారు తండ్రివి కదూ, ఈ పూటకి చొక్కా వేసుకెళ్ళు.
కుదరదంటే కుదరదే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంతే.
సావిత్రి, ఏమే వాడు చొక్కా లేకుండా చేతిలో ఫైల్ పుచ్చుకెళ్తున్నాడు. రేయి చీకటితో పాటు వాడికి మతి మరుపు కూడా వచ్చిందా?
లేదు మావయ్య, ఆ షర్టు నేను ఉతికి ఆరేశారట, అంచేత దాన్ని ముట్టుకోరట.
ఆహా, అంత నిష్ఠాగరిష్ఠుడయ్యాడా వీడు? పట్టపగలు పబ్లిక్ గా అంతమంది చూస్తుంటే అమ్మాయిని వాటేసుకుని దొర్లితే తప్పులేదు కానీ ఈ అమ్మాయి ఉతికిన చొక్కా దొడుకుంటే తప్పు వచ్చిందా వీడికి? ఏమే, సాయంకాలం బజారు వెళ్ళి పాతిక నిమ్మకాయలు తీసుకొచ్చి ఈ వెధవ తలకు భద్రం చేయొచ్చు. అప్పుడు కానీ తలకు పట్టిన తిక్కంతా వదలదు.
సార్
ఏంటే రాంబాబు చొక్కా లేకుండా వెళ్తున్నావు? షర్ట్ మర్చిపోయావా?
అదే అదేం లేదు సార్, ఇవాళ యోగి వేమన బర్త్డే, అందుకని షర్ట్ సాక్రిఫైస్ చేశా. అవును, మీరేంటి ఇలా ప్యాంటు లేకుండా చండాలంగా?
నాది వేరే కథలే. మా ఆవిడని ఒకరోజు చెడామడా తిట్టా, అది ఏడుస్తూ కూర్చుంది.
ఓహో,
సే కాముడు, నువ్వంటే నాకు పంచ ప్రాణాలే అన్నాను. ఏమండి, నిజంగా నా మీద మీకు ప్రేమ ఉంటే మీరు ప్యాంటు లేకుండా ఆఫీస్కి వెళ్ళండి అంది. అది ఏంటే ఏంటి స్టార్ టీవీ చూసినట్టు చూస్తున్నారు? వెళ్ళండి వెళ్ళండి. చూడు రాంబాబు, నీకు షర్ట్ కావాలి, నాకు ప్యాంటు కావాలి. కాబట్టి ఓ పని చేద్దాం, నీ ప్యాంటు నాకు ఇస్తే దగ్గరలో ఉన్న లాండ్రీకి వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చేస్తాను, నా షర్ట్ కూడా నీకు ఇచ్చేస్తాను.
ఆ ఐడియా ఏదో బ్రహ్మాండంగానే ఉంది, కానీ ఉన్న ఒక్క ప్యాంటు మీకు ఇచ్చేసి నేను అంతసేపు నిలబడ్డం.
అది పాయింటే. అమ్మయ్యా,
మీ సైజు నా సైజు వేరు కదా.
కరెక్టే. వస్తాను.
ఇదిగో గురునాథం గారు, మీరు చెప్పినట్టుగా రెండు నిమిషాల్లో వచ్చేయాలి.
అలాగే, ఓకే.
మిమ్మల్ని నమ్ముకున్నా నా శీలం.
ఎంసెట్ కుంభకోణంలో అరెస్టులు, ప్రతివాడికి కూడు గుడ్డ కల్పిస్తామని మంత్రి గారి హామీ. ఏమయ్యా, నా పేపర్ చదివిస్తానని చెప్పి కొట్టేస్తావా? నా పేపర్ నాకు ఇస్తావా, లాక్కోమంటావా?
ఎక్కడో చూసిన మొహంలా ఉందే.
సత్యం, వీడు ఇప్పుడు ఎదురవ్వాలా? అబ్బా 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 అబ్బా.
సుమా రాంబాబులో ఉన్నాడే, కజిన్ బ్రదర్స్ ఏమో.